బాధ్యత పెద్ద కథ చివరి భాగం. రచన తాతా మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. ఉష తన అమ్మా నాన్నలతో కలిసి ఉంటుంది. తెలివైన అమ్మాయి అవడం చేత పెద్ద చదువులు చదవడానికి ఒప్పుకున్నాడు తండ్రి. అమ్మాయి కోసం అప్పు చేసి మరీ చదివిస్తున్నాడు. తన స్థాయికి మించినప్పటికీ కూతురి ఆనందం కోసం అప్పు చేశాడు తండ్రి కృష్ణారావు. ఒక మంచి కాలేజీలో కూతురి ఇష్టం మేరకు గొప్పగా చదివిస్తున్నాడు. ఉష నీరజ అనే యువతిని కలుస్తుంది. తనకి బిడ్డని కనివ్వడానికి అగ్రిమెంట్ చేసుకుంటుంది. ఇక్కడ ఉషా తల్లికి ఉషా పొట్ట పెరగడం చూసి అనుమానం వస్తుంది. ఉషా ఏదో మేనేజ్ చేసి చెప్పినా ఒకరోజు నిజం బయటపడుతుంది. ఇక బాధ్యత పెద్ద కథ చివరి భాగం వినండి. విషయం తెలిసిన తల్లి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టింది. నీకంత తొందరగా ఉంటే మంచి సంబంధం చూసి పెళ్లి చేసేవాళ్ళం కదా, ఇలాంటి పనులు చేస్తావా? ఇంకా ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండొద్దు. ఎవరైనా అడిగితే మా అమ్మాయి హాస్టల్లో ఉందని చెప్పుకుంటాం, ఇంట్లోంచి వెళ్ళిపో అని తల్లి గట్టిగా చెప్పింది. పెళ్ళాన్ని ఏమీ అనలేని కృష్ణారావు దీనంగా కూతురి వంక చూశాడు. నేనేమీ తప్పు చేయలేదు, కానీ వెళ్ళిపోమంటున్నావు కాబట్టి అలాగే వెళ్ళిపోతానమ్మా అని ఉషా ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ఇంట్లోంచి బయటకు వచ్చిన ఉషా తన ఫ్రెండ్కి కాల్ చేసి తన రూమ్కు వెళ్ళింది. భయపడకే ఉషా, నా రూమ్లోనే ఉండు, ఎవరైనా అడిగితే నా సిస్టర్ అని చెబుతాను, నువ్వు అలాగే చెప్పు అంది స్నేహితురాలు. Thanks రాణి అంది ఉషా. నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్, ఆ మాత్రం చెయ్యకపోతే ఎలా? నువ్వు నాకు చేసిన సహాయంతో పోలిస్తే నేను చేసేది ఎంత చెప్పు ఉషా. నాకు నువ్వు ఎన్నోసార్లు చాలా హెల్ప్ చేశావు. కాలేజీలో ఫీజు కట్టలేని పరిస్థితిలో నువ్వు మీ ఇంట్లో కూడా చెప్పకుండా నాకు ఎన్నోసార్లు ఫీజు కట్టావు. మా ఇంట్లో అమ్మ నాన్నలకి ఒంట్లో బాగాలేనప్పుడు నువ్వు స్వయంగా వచ్చి వారిని డాక్టర్కి చూపించావు. అప్పుడు కూడా నువ్వు చాలా హెల్ప్ చేశావు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి, అన్నీ నీకు తెలుసు. నీకు నేను ఈ మాత్రం సహాయం చేయకపోతే ఎలా చెప్పు? నా సొంత సిస్టర్లాగా నా కోసం అన్నీ చేశావు అంది రాణి. మళ్ళీ thanks, నా గురించి ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు అంది ఉషా. అవునే, ఆ నీరజ ఇంట్లోనే ఉండొచ్చు కదే, పుట్టింట్లో ఉన్నట్లు అన్ని మర్యాదలు చేస్తారక్కడా అంది రాణి. నువ్వు చెప్పింది నిజమే అనుకో, కానీ ఆ నీరజ భర్త చాలా అసభ్యంగా మాట్లాడుతున్నాడు, అందుకే అక్కడకు వెళ్ళలేదు.
చెప్పింది ఉష. ఓకేలే, ఇక్కడే ఉండు, హ్యాపీగా ఉండు అంది రాణి. అలాగే, నాకు కొన్ని కథల పుస్తకాలు తెచ్చిపడేయి, చదువుకుంటూ ఉంటాను అంది ఉష. రోజులు గడుస్తున్నాయి. డెలివరీ టైం దగ్గర పడింది. ఉషాని ఫ్రెండ్ హాస్పిటల్లో జాయిన్ చేసింది. వెంటనే నీరజ అక్కడికి వచ్చింది. డాక్టర్ చెప్పే మంచి వార్త కోసం చూస్తోంది నీరజ. ఈలోపు తన గతం గుర్తు చేసుకుంది. అది నీరజకు కొత్తగా పెళ్ళైన రోజులు. ఎన్నో ఆశలతో కొత్త పెళ్లి కూతురుగా మెట్టింట అడుగుపెట్టింది. నీరజ అందం చూసి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు భర్త నరేష్. పెళ్ళైన కొత్తలో ఇద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అన్ని చోట్లకి తిరిగారు. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. అత్తగారికి ఏమీ ఊసిపోవట్లేదు. పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చిన్న కొడుకు దగ్గరికి వచ్చింది. నీరజ, పెళ్ళై సంవత్సరం దాటుతోంది కదా, మా అబ్బాయితో నువ్వు సంతోషంగా ఉంటున్నావా అడిగింది. నేను చాలా సంతోషంగా ఉన్నానత్తయ్యా చెప్పింది నీరజ. మరి పిల్లల కోసం ఏమీ అనుకోవట్లేదా? ఒక మనవణ్ణి ఇస్తే వాడిని ఆడిస్తూ ఉంటే నాకు చాలా బాగుంటుంది అందావిడ. త్వరలో మంచి వార్త చెప్పడానికి చూస్తానత్తయ్యా అంది నీరజ. మా రోజుల్లో అయితే పెళ్ళైన కొత్తలోనే నెల తప్పడం, సంవత్సరం తిరిగేలోపే పిల్లల్ని కనడం అయిపోయేది. ఏమిటో ఇప్పుడు పెళ్ళైన చాలా సంవత్సరాల వరకు పిల్లలు కనరు. ఏమైనా అంటే ఎంజాయ్ చేస్తున్నాం అనో, టైం లేదనో అంటారు. అలాంటిదేమీ లేదత్తయ్యా. ఒక రెండు సంవత్సరాలు గడిచాయి. అయినా నీరజకు పిల్లలు పుట్టలేదు. డాక్టర్ నీరజకు పిల్లలు పుడితే తనకే రిస్క్ అని చెప్పారు. నేను మా పెద్దబ్బాయి దగ్గరికి వెళ్తున్నా, మళ్ళీ వచ్చేసరికి నాకు మనవడు కావాలి అని చెప్పి అత్తగారు విమానం ఎక్కేసింది. ఆపరేషన్ తర్వాత బయటకు వచ్చిన డాక్టర్ కంగ్రాట్స్, మీకు మగపిల్లవాడు పుట్టాడని నీరజకు చెప్పింది. నీరజ ఆనందానికి అవధుల్లేవు. ఎప్పటికీ తల్లిని కాలేని అనుకున్న తనకి ఇది దేవుడిచ్చిన వరమే. ఎక్కడ అత్తగారి చేతిలో మళ్ళీ తిట్లు తినాల్సి వస్తుందో అనే బాధ ఇప్పుడు ఇక లేదు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత బిడ్డని తీసుకుని అన్న ప్రకారం డబ్బుని ఇచ్చి విదేశాలకు వెళ్ళిపోయింది నీరజ అత్తగారి దగ్గరికి. ఉష నీరజకు thanks చెప్పింది. వెంటనే తండ్రికి ఫోన్ చేసింది. నాన్న, మిమ్మల్ని చూడాలని ఉంది, మా ఫ్రెండ్ రూమ్కి వస్తారా? వస్తాను తల్లి, అమ్మకు తెలియకుండా వస్తానులే. అలాగే నాన్న. మర్నాడు ఇంటికి వచ్చిన తండ్రిని చూసిన ఉష చాలా ఆనందించింది. చాలా రోజుల తర్వాత తన తండ్రిని చూసింది ఉష. ఎలా ఉన్నావు తల్లి? బాగానే ఉన్నాను నాన్న. నన్ను క్షమిస్తావా తల్లి? నా కోసం నువ్వు చాలా ఇబ్బందులు పడ్డావు. అదేంటి నాన్న, నా తండ్రి కోసం ఆ మాత్రం చేయకూడదా? అది నా బాధ్యత. ఒంట్లో బాగోలేక రిటైర్ అయిన మీకు ఇంటి అప్పు, నా చదువు కోసం చేసిన అప్పు తీర్చడం కోసం నేను చేసిన పని తప్పు కాదు నాన్నా చెప్పింది ఉష.
మీ అమ్మ పోయాక మళ్ళీ పెళ్లి చేసుకుని నీకు స్వేచ్ఛ లేకుండా చేశాను. పిన్నిని అమ్మ అనడం నీ సంస్కారం కావచ్చు, కానీ మీ పిన్ని నిన్ను అమ్మలాగా ఎప్పుడూ చూడలేదు అన్నాడాయన. పోనీలేండి నాన్న, టైం చూసుకుని ఎప్పుడైనా అమ్మతో ఈ విషయం చెప్పండి. అలాగే ఉషా. ఇంతకీ నీ ఆరోగ్యం ఎలా ఉంది? ఏమీ ఇబ్బంది పడలేదుగా? అంతా ఓకే, నేను సూపర్గా ఉన్నాను నాన్న అంది ఉషా. నాకు కొడుకు ఉన్నా నీ అంత గొప్పగా నా కోసం ఆలోచించేవాడు కాదేమో. నువ్వు మాత్రం ఏం చేస్తావు చెప్పు? ఒకరి కోసం గొప్ప సహాయం చేశావు. తల్లి కాలేని ఒక స్త్రీకి నువ్వు ఒక వరం ఇచ్చావు. నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది తల్లి. ఇదిగోండి నాన్న ఇరవై లక్షలు. కొడుకు పుట్టినందుకు ఇంకో ఐదు లక్షలు కూడా ఎక్కువ ఇచ్చింది నీరజ మేడం. ఇవి తీసుకుని మీ అప్పులన్నీ తీర్చేయండి. నా గురించి ఏమీ ఆలోచించకండి అంది ఉష. అన్నట్లు నాన్న, మీకు ఒక విషయం చెప్పలేదు. నా కాలేజీలో ఒక అబ్బాయి నన్ను ప్రేమిస్తున్నాడు. రెండు సంవత్సరాల నుంచి నన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు నా గురించి తెలిసి కూడా నన్ను ఇష్టపడుతున్నాడు. త్వరలోనే మీకు తనని పరిచయం చేస్తాను చెప్పింది ఉష. అలాగే తల్లి, నువ్వెక్కడ ఉన్నా సంతోషంగా ఉండడమే నాకు కావాలి అన్నాడు తండ్రి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.